నెల్లూరు జిల్లా కొడవలూరు సర్కిల్ పోలీస్ స్టేషన్లో సీఐ సురేంద్రబాబు మీడియా సమావేశం నిర్వహించారు. కొడవలూరులో గంజాయి ద్విచక్ర వాహనంలో తరలిస్తూ ఉండగా పట్టుకున్న పోలీసులు 2 కేసుల్లో మొత్తం 7 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇంటెలిజెన్స్ ఆధారంగా ఏర్పాటు చేసిన రోడ్డు బ్లాక్ లో ముగ్గురు నిందితులను అరెస్టు చేయడం జరిగింది. ఎన్డీపీఎస్ చట్టం కింద కేసు నమోదు చేసి ఆపరేషన్ను పర్యవేక్షించిన ఎస్పీ ఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఎస్పీ బృందం నిందితులపై మరిన్ని వివరాలు వెలికితీసేందుకు విచారణ కొనసాగించారు. గంజాయి రవాణాపై మరింత కఠిన చర్యలు చేపడతామని పోలీసులు హెచ్చరించారు.
నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో రౌడీ షీటర్లు, గంజాయికి సంబంధించినటువంటి గంజాయి తాగే వాళ్ళకి సంబంధించినటువంటి నేరాలు ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువగా అవుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎస్పీ గారు పర్టికులర్గా నెల్లూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లన్నింటి మీద ప్రత్యేక దృష్టి సారించి సపరేట్గా దానికి టీమ్స్ అన్ని ఏర్పాటు చేసి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా ఇచ్చి గంజాయి మీద పర్టికులర్గా రైడ్ చేయమని చెప్పారు. ఈ క్రమంలో భాగంగా నిన్న సాయంత్రం 6 గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నాం. బక్కి చిన్నరాజా, బక్కి లక్ష్మి అనేటువంటి ఇద్దరు కూడా భార్యాభర్తలు. ఇద్దరు కూడా నెల్లూరులోని డైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు. వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు. బయట నుండి ఎవరు ఒరిస్సాకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి అమ్ముతూ వాళ్ళ జీవితాలను పాడు చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఐ గారు అయినటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం 7 కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది.